హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్లో మెత్తటి స్పాంజీ లాంటి ఇడ్లీలు, కారం కారంగా కమ్మని చట్నీ ఇలా నంచుకొని తింటూ ఉంటే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది కదండి. ఒక ప్లేట్కి రెండు ప్లేట్లు తినేస్తారండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను మినపప్పు ఈ గ్లాస్తో ఒక గ్లాస్ మినపప్పును తీసుకొని నానబెట్టుకున్నానండి. దీన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి నానబెట్టుకున్నట్టయితే మనకి ఈ పప్పు అనేది నాలుగు గంటల పాటు నానాలి. నేను ఆల్రెడీ కడిగి నానబెట్టానండి. నాలుగు గంటల పాటు నానాయి ఈ పప్పు అనేది. ఇప్పుడు దీంట్లోకి రవ్వను తీసుకుందాము. మనం ఏ గ్లాస్ తోటి అయితే మినపప్పు తీసుకుంటామో అదే గ్లాస్ తోటి మూడు గ్లాసుల రవ్వను తీసుకోవాలి. ఇడ్లీ రవ్వను తీసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు నీళ్లు వేసి నానబెట్టుకోవాలండి ఈ రవ్వని. మనం ఇలా నానబెట్టే ముందు దీంట్లో కొద్ది సాల్ట్ వేసి నానబెట్టినట్టయితే మనకు ఆ ఇడ్లీ రవ్వలో ఉండే మురికి ఏదైనా ఉంటే పోతుందండి. మనకి ఇడ్లీలు స్పాంజీలాగా తెల్లగా వస్తాయండి. ఒకసారి బాగా కడిగేసి నీళ్ళు వంపిన తర్వాత మరికొన్ని నీళ్ళు పోసి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మినపప్పు అంతా దీంట్లో వేసి పప్పు మునిగేంత వరకు నీళ్ళు వేసుకొని రుబ్బుకోవాలి. మనం ఈ పప్పుని మెత్తగా రుబ్బుకోవాలండి, అప్పుడే మనకి ఇడ్లీలు దూదుల్లాగా వస్తాయి. ఇప్పుడు చూడండి, మినపప్పుని ఇలా రుబ్బుకోవాలి సాఫ్ట్గా. ఇప్పుడు రవ్వను తీసుకొని నీళ్ళన్నీ వంపేసి మనం పిండి దేంట్లో అయితే కలిపి పెట్టుకుంటామో దాంట్లోకి ఇలా నీళ్ళన్నీ పిండుకొని వేసుకోవాలి. ఇలాగే మొత్తం వేసేసి ఇప్పుడు దీంట్లోకి మనం రుబ్బుకున్న మినపప్పుని దీంట్లో వేసుకోవాలి. మనకు మినపప్పు అనేది ఇలా రుబ్బుకుంటే ఇడ్లీలు మనం కలిపి పెట్టుకున్నప్పుడు పిండి ఇడ్లీలు చాలా బాగుంటాయండి. మనం నీళ్ళు వేయకుండా ఈ పిండితోటి ఇలానే కలిపేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం ఇలా బాగా కలుపుకోవాలి పిండిని. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి ఇడ్లీలు. ఇలా పిండిని బాగా కలిపిన తర్వాత మనం ఈ పిండికి మూత పెట్టి మనం నైట్ అంతా నానబెట్టుకోవాలండి. మనం పొద్దున్నే టిఫిన్కి వేసుకునేటప్పుడు మూత తీసి ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. మనకు చూడండి, పిండి అనేది ఇలా పులిసి పొంగినట్టు వస్తేనే ఇడ్లీలు సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనకు పిండి అనేది ఇలా ఉండాలండి. మరీ ఎక్కువ లూజ్గా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఇది పక్కన పెట్టేసి ఈలోపు మనం ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ప్లేట్లకి ఆయిల్ వేసుకుంటేనే మనకి ఇడ్లీలు తీయటానికి ఈజీగా వస్తుందండి. లేదనుకుంటే మీరు ఒక క్లాత్ సేమ్ ప్లేటుకు తగ్గట్టుగా క్లాత్ని కట్ చేసుకొని క్లాతుల్లో వేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి. అలా కూడా బాగుంటాయి. ఇప్పుడు పిండి బాగా నానిపోయి ఉంటుంది, మనం ప్లేట్లో వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకుంటే మనకు పొంగి పైన ప్లేటుకు ఒత్తుకున్నట్టు వచ్చి ఇడ్లీలు బాగా రావు. కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకు ఆ ఇడ్లీలు అనేది పొంగుతూ వస్తాయి. ఇప్పుడు అన్నీ పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన మనం ఇడ్లీ కుక్కర్ పెట్టి దాంట్లోకి నీళ్ళు వేసి నీళ్ళు పొంగినప్పుడు ప్లేట్లోకి వచ్చి ప్లేట్లో ఇడ్లీ పాడవకుండా ఇలా గిన్నె పెట్టి దాంట్లో నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు లైట్గా కాగిన తర్వాత మనం ఇడ్లీ ప్లేట్లు దాంట్లో పెట్టి మూతను పెట్టి ఒక పదిహేను నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక పదిహేను నిమిషాల తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూతను తీసి ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లన్నీ తీసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇడ్లీలన్నీ ప్లేట్లో వేసుకుందాం. స్పూన్కి కొద్దిగా నీళ్లు కానీ ఆయిల్ కానీ రాసుకున్నట్టయితే మనకి ఇడ్లీలు అనేది ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడు చూడండి, మిగతావన్నీ ఇలానే వేసేసుకొని ఇప్పుడు కమ్మగా కారం కారంగా ఉండే పల్లీ చట్నీ కూడా వేసుకొని, అలాగే ఇడ్లీలోకి సాంబార్ అండి, సాంబార్ కూడా ఒక గిన్నెలో వేసుకొని వేడి వేడి ఇడ్లీలు, కారం కారంగా కమ్మని చట్నీ, సాంబారు ఇలా టిఫిన్ చేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. మనకి ఇడ్లీలు అనేది ఎంత స్పాంజీగా వచ్చాయంటే చూడండి, మనకి ఇడ్లీ పిండి కలుపుకునే విధానం బట్టి ఇడ్లీలు వస్తాయండి. ఇడ్లీ పిండి కలుపుకునేటప్పుడు ఈసారి ఇలా కొలతలతో చేసుకొని చూడండి, చాలా బాగుంటాయి ఇవి. తెల్లటి స్పాంజీ లాంటి ఇడ్లీలు, కారం కారంగా కమ్మని పల్లీ చట్నీ అండి. ఇలా నంచుకొని తింటుంటే వేడి వేడిగా భలే ఉంటుందండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఒక ప్లేట్ కాదు, రెండు ప్లేట్లైనా లాగిచ్చేస్తారండి, అంత బాగుంటాయి. ఇప్పుడు చూడండి, సాంబార్లో కూడా ఒకసారి నంచుకొని ఇలా స్పూన్తో సాంబారు ఇడ్లీ తింటుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈసారి మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.